అలాగే ఇండస్ట్రీ కూడా ఫ్లరిష్ అవ్వాలి, ఇండస్ట్రీ కూడా రెవెన్యూ బాగా రావాలి అన్న దాని మీదట లాస్ట్ టైం నేను వారిని మీట్ అయినప్పుడు మా మధ్య జరిగిన చర్చ సారాంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఉభయత్ర అన్ని రకాలుగా లాభదాయకంగా ఉండేలాగా, ఆమోదయోగ్యంగా ఉండేలాగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఈ రోజున మమ్మల్ని అందరినీ సంతృప్తిపరిచింది. దానికోసం ప్రత్యేకించి మేమందరం ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే చిన్న సినిమాలు మీద ఆయన ప్రత్యేకంగా దృష్టి సారించి చిన్న సినిమాలు కూడా ఫ్లరిష్ అవ్వాలి, చిన్న సినిమాలు కూడా విజయవంతంగా ఆడాలి, చిన్న నిర్మాతలు, సినిమాలు తీసేవాళ్ళు, డైరెక్టర్లు వీళ్ళందరూ ఉంటేనే పరిశ్రమ మీద వేలాది మంది ఆధారపడుతున్నారు, వాళ్ళందరూ కూడా మంచి ఉపాధి ఉంటుందన్న ఉద్దేశంతో అది దృష్టిలో పెట్టుకుని ఆయన మా అందరి కోరికని మన్నించి ఐదవ షో అనేది పెట్టడానికి ఆమోదం అక్కడికక్కడే తెలిపారు. దానివల్ల చిన్న నిర్మాతలకు ఎంతో వెసులుబాటు జరుగుతుంది, ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దాని ఆ నిర్ణయానికి మేమందరం కూడా సంతోషిస్తున్నాం. అట్లాగే ఈ రోజున భారతదేశ పరంగా మన తెలుగు సినిమాల గురించి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు అండ్ కీర్తిస్తున్నారు. దానికి ప్రధానమైన కారణం హై బడ్జెట్ సినిమాలు కూడా ఈ రోజున మన తెలుగు వాళ్ళు తీసే స్థాయికి రావటం, ఆ సినిమాలకి భారతదేశ